జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ముప్పై ఎనిమిదవ శ్లోకం. సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపం అవాప్స్యసి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మవిద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, హో అర్జునా, నువ్వు నీ వృత్తి ధర్మాన్ని, నీ స్వధర్మాన్ని, నీ పనిని ఆచరిస్తూ ఉన్నప్పుడు నిరంతరము ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకో. అదేమిటంటే, నేను వేరు, నా దేహము వేరు అనేటటువంటి విషయాన్ని మనస్సులో సాగిస్తూ, ఆ భావన సాగిస్తూ, ఇక తర్వాత నువ్వు చేసేటటువంటి పనులలో వచ్చేటటువంటి సుఖాలు, దుఃఖాలు, లాభాలు, నష్టాలు, జయాలు, అపజయాలు వీటన్నింటినీ సమానంగా స్వీకరిస్తూ ఉండు. అలా చేయగలమా అంటే చేయొచ్చు. సుఖము, లాభము, జయము ఇవి కలిగినప్పుడు బాగా పొంగిపోతూ ఉంటాం. అలా చేయకు. పొంగిపోవటం అనేటటువంటిది సహజం. కానీ ఆ సమయంలో నేను ఒక హెచ్చరిక ఇప్పుడు చేస్తున్నాను. ఈ హెచ్చరికని జ్ఞాపకం తెచ్చుకో. ఏమిటది? అలా సుఖము, లాభము, జయము కలిగినప్పుడు బాగా పొంగిపోతే పాపం తగులుతుంది. ఏం చేస్తుందా పాపం? నీ జీవిత లక్ష్యాన్ని నువ్వు సాధించకుండా అడ్డుకుంటుంది. అంటే మోక్షాన్ని అడ్డుకుంటుంది. దానివల్ల ఏమవుతుంది? మళ్ళీ ఈ జనన మరణ చక్రంలోనే నువ్వు ఉండిపోతావు. అంటే ఈ సుఖము, లాభము, జయము కలిగినప్పుడు మితిమీరి నువ్వు కనుక పొంగిపోతే ఇంత నష్టం కలుగుతుంది అనే విషయాన్ని నువ్వు వెంటనే జ్ఞాపకం తెచ్చుకో.
అదే రకంగా దుఃఖము, నష్టము, అపజయము కలిగినప్పుడు కూడా కృంగిపోయావనుకో, అది కూడా పాపహేతువే, దానివల్ల కూడా పాపమే తగులుతుంది. ఆ పాపం ఇంకా ఇంకా నష్టానికే దారితీస్తుంది కదా. అప్పుడు కూడా ఇదే విషయాన్ని నువ్వు జ్ఞాపకం తెచ్చుకుంటే సుఖాలు, లాభాలు, జయాలు కలిగినప్పుడు మితిమీరినటువంటి ఆనందాన్ని పొందకుండా, దుఃఖాలు, నష్టాలు, అపజయాలు కలిగినప్పుడు బాగా కృంగిపోకుండా నువ్వు సమ స్థాయిని నీ మనస్సులో అవలంబించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇది ఒక సాధన. ఇలా చేస్తూ చేస్తూ ఉంటే ఈ సుఖ దుఃఖాలను, లాభాలాభాలను, జయాజయాలను చాలా సమస్థాయిలో తీసుకోగలిగే ఒక అద్భుతమైనటువంటి స్థితి నీకు ఏర్పడుతుంది. అప్పుడు ఏ పాపము నిన్ను అంటనే అంటదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు చేస్తూ ఉన్నటువంటి ఈ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి అమృతవాక్కులను మనం కూడా తిరిగి మళ్ళీ పలికే ప్రయత్నం చేద్దాం. మన జీవితమే ఒక కర్మక్షేత్రం. కర్మలు చేయక తప్పదు. చేస్తే అవి అంటించుకోకుండా ఉండటం కోసం కావలసినటువంటి ఒక విశేషమైన సాధన భగవానుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ సాధనను జ్ఞాపకం పెట్టుకుంటూ కర్మలను అంటించుకోకుండా, కర్మల చేత బంధింపబడకుండా, పాపాన్ని తగిలించుకోకుండా మన కర్మక్షేత్రములో మన కర్మలను ఆచరిస్తూ ఉందాం.
సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా.
Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వైవస్వత మనువు చిన్న కుమారుడు కవి, అతను కూడా పరమపదాన్ని పొందాడు. సరే, ఇక మనువు యొక్క మరొక్క కుమారుడు, అతని పేరు కురూషుడు. అతని నుండే కారూష క్షత్రియ వంశం వచ్చింది. కారూష క్షత్రియులందరూ ధర్మపరాయణులు. ఇంకొక మనువు మనువు యొక్క ఇంకొక కుమారుడు ధృష్టుడు. అతని నుండి ధార్ష్టం అనే క్షత్రియ జాతి వచ్చింది. మరొక కుమారుడు నృగుడు. అతనికి సుమతి మొదలైన కుమారులు జన్మించారు. సుమతికి భూతజ్యోతి, భూతజ్యోతికి వసువు జన్మించారు. వసువుకి ప్రతీకుడు, అతని కుమారుడు ఓఘవానుడు. ఓఘవానుని కుమారుడు కూడా ఓఘవానుడే అని పిలువబడ్డాడు. అతని పుత్రిక ఓఘవతి. సుదర్శనుడు అనే అతను ఆ ఓఘవతిని వివాహం చేసుకున్నాడు. సరే, ఇక మనువు యొక్క మరొక్క కుమారుడు నరిష్యంతుడు. నరిష్యంతునికి చిత్రసేనుడు, అతనికి రుక్షుడు, రుక్షునికి మీఢ్వానుడు, అతనికి పూర్ణుడు, పూర్ణుడికి ఇంద్రసేనుడు జన్మించారు. ఇంద్రసేనునికి వీతిహోత్రుడు, వీతిహోత్రునికి సత్యశ్రవుడు, సత్యశ్రవునికి ఉరుశ్రవుడు, ఉరుశ్రవునికి దేవదత్త తతః అభవత్. దేవదత్తుడు జన్మించారు. దేవదత్తునికి అగ్నివేశ్యుడు పుట్టాడు. అగ్నివేశ్యుని నుండే అగ్నివేశ్యాయనం అనే బ్రాహ్మణ వంశం ఉత్పన్నమయ్యింది అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ శ్లోకము. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.